ఏఓ గారు రెండు పోస్టుల కింద డిపిఆర్సి సెక్షన్ వాళ్ళు మేడం గారిని సత్కరిస్తున్నారు. మోహన్ గారు, మోహన్ రావు గారు మన మేడం గారిని సత్కరిస్తున్నారు. Thank you.
మరి మన గవర్నమెంట్ చంద్రబాబు గారు ఇచ్చినటువంటి జియో రూల్ ప్రకారంగా మన ముఖ్యమంత్రి గారు మరి ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు కంపల్సరిగా తీసివేయాలి అని చెప్పి అన్న విధంగా మిమ్మల్ని తీసివేయాల్సి వస్తుందే కానీ నా హృదయపూర్వకంగా మాత్రం మిమ్మల్ని తీసివేయటం మాత్రం జరగట్లేదు. మరి ఇది మీరు గుర్తించాలి. ఒకవేళ నాకు ఎవరన్నా ఇక్కడ ఇంపార్టెంట్ ఇక్కడ ఖచ్చితంగా ఉండాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వారిని ట్రాన్స్ఫర్ చేయటం జరగదు, ఇక్కడే ఉంచుకుంటాము. ఇంకోటి ఏంటంటే మరి బయటికి వెళ్ళినప్పటికీ కూడా మీరు ఎవరైనా ఒకవేళ ట్రాన్స్ఫర్ అయ్యి బయటికి వెళ్ళినప్పటికి కూడా మీరు ఎక్కడున్నప్పటికీ జడ్పీలో ఉన్నప్పుడు జడ్పీ స్కూల్లో ఉన్నా లేకపోతే మండల ఆఫీసుల్లో పనిచేస్తున్నా ఎక్కడ చేస్తున్నా కూడా నీతిగా నిజాయితీగా నమ్మకంగా కష్టపడి పనిచేయండి. మరి జిల్లా పరిషత్కి మీరు పేరు తేండి. జిల్లా పరిషత్ అంటే అమ్మో చాలా ఒక ఉన్నతమైనటువంటి అదొక సంస్థ అనేటువంటి భావన ప్రతి ఒక్కళ్ళలో కలగాలి. ఎందుకంటే ఇంతకుముందు ఇంతకుముందు జిల్లా పరిషత్ అంటే అమ్మో చాలా పెద్ద స్థాయిలో ఆలోచించుకునేవారు. ఈ మధ్య అది దిగజారిపోయింది. నా రాకముందు ఏదంటే అయ్యో జిల్లా పరిషత్ అదంతేలే అక్కడ ఏముంది అన్న స్థితికి వచ్చింది. కానీ మళ్ళా అది పోయింది. మళ్ళీ ఇప్పుడు మరలా కొత్త ప్రభుత్వంలో మళ్ళా మళ్ళా అన్నీ సమకూరుస్తున్నారు. ఈరోజు చంద్రబాబు గారు కానివ్వండి, లేకపోతే ఈరోజు మన మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈరోజు మన పంచాయతీరాజ్ని డెవలప్ చేసేందుకు మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు వాళ్ళు ఎంతో పాటుపడేటువంటి దిశలో ఉన్నారు. ఈ నిమిత్తం మొన్న ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇవ్వడం కూడా కొంత ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండో ట్రిప్ కూడా ఫిఫ్టీన్త్ ఇవ్వడానికి మరి సిద్ధంగా ఉన్నారు రెండో దఫా కూడా. అలాగే మనకి త్వరలో శాండ్ సీనరేజ్ కానివ్వండి, మనకు కావాల్సినటువంటివన్నీ కూడా త్వరలో మరి జిల్లా పరిషత్కి ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి కాబట్టి ఈ డెవలప్మెంట్, గ్రామాలు డెవలప్మెంట్ కోసం ఈరోజు మరి మన ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే వారి కుమారులు లోకేష్ గారు కూడా చాలా కృషి చేస్తున్నారు. మొన్న మరి నాకు ప్రత్యేకంగా ఢిల్లీ నుండి రిపబ్లిక్ డే రోజున రాష్ట్రంలో ఏకైక మహిళగా నాకు ఇన్విటేషన్ వచ్చింది. చైర్పర్సన్, ఏకైక చైర్పర్సన్ ఢిల్లీగా మన రాష్ట్రం తరపున నాకు ఇన్విటేషన్ వచ్చింది. అక్కడ ఎంతో చక్కగా ఘనంగా నన్ను సన్మానించడం కానివ్వండి, అక్కడ ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు నాకు చాలా బాగా జరిగినవి. అక్కడ వారు మాట్లాడిన మాట కూడా ప్రతి గ్రామానికి, ప్రతి రాష్ట్రానికి కూడా మన ప్రధానమంత్రి గారు మోడీ గారు చెప్పిన మాట ఏంటంటే, ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా డెవలప్ చేస్తాము, వారికి కావలసినటువంటి ప్రతి ఒక్క సదుపాయాన్ని అందిస్తాము, అందించి ప్రతి మరి ప్రతి దేశం కూడా ప్రతి దే దేశం కూడా మరి ఒక ఉన్నతమైనటువంటి దేశంగా ఉండాలని చెప్పి, ముఖ్యంగా మన భారతదేశం ఒక ఉన్నతమైనటువంటి ఫస్ట్ సంపన్నమైనటువంటి డెవలప్ కలిగినటువంటి దేశంగా మనది ఉండాలని అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. God bless you all.